Hello everyone, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎన్నో పోషక విలువలున్న హెల్దియెస్ట్ రాగి లడ్డు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూని వన్ ఇయర్ బేబీ నుంచి అరవై ఏళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. హై ప్రోటీన్ మరియు ఫైబర్ ఎక్కువగా ఉండడమే కాకుండా బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో one tablespoons of ghee add చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ఒక కప్పు రాగి పిండిని అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు. జస్ట్ అలా వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా వేయించేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత అదే కడాయిలో మనం ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుములో అధికంగా ఫైబర్, విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల అది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరియు ఇది మనం లడ్డూలో యూస్ చేస్తున్నాం కదా, సో లడ్డు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మనం తిన్నప్పుడు, మన పంటికి తగిలినప్పుడు. నెక్స్ట్ అలాగే బాదాం పలుకులు, జీడిపప్పు పలుకులు, watermelon seeds, sunflower seeds and one tablespoons of flax seeds కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవే కాకుండా వేరే సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనము ఇవి డైరెక్ట్గా పిల్లలకైనా మనకైనా తినబుద్ధి కాదు కాబట్టి ఇలా లడ్డూ రూపంలో చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా ఏమాత్రం తీసుకోకుండా చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ అవి ఫ్రై అయ్యాక హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ వేయించేసుకొని పక్కకు తీసుకున్నాక అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, సో ఇప్పుడు ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో మనం ముందుగా వేయించుకున్న రాగి పిండిని అయితే వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి నేనైతే ఒక కప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ఇక్కడ బెల్లం తురుమైనా తీసుకోవచ్చు, బెల్లాన్ని పాకంలా అయినా చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం తురుము అయితే తీసుకున్నాను. నెక్స్ట్ దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి.
అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి మనమైతే మొత్తం కలుపుకోవాలి.
నెక్స్ట్ దాంట్లో కొంచెం కొంచెంగా గీ యాడ్ చేసుకుంటూ లడ్డు లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చే healthiest ragi laddu recipe ready. బయట కొనకుండా సేమ్ ఇదే ప్రాసెస్తో ఈ వీడియో చూస్తూ మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
అండ్ నేను చేసిన ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోవచ్చు కదా. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
హ్మ్.